వాసిరెడ్డి సంస్థానం ఈ పేరు ఎప్పుడు వినపడినా మనకి గుర్తుకొచ్చేది venkatadri naidu. ఈ venkatadri naidu ఎవరు? గుంటూరు నగరంలో తిరుగుతూ ఏం చేసేవాడు? అసలు ఈ వాసిరెడ్డి వాళ్ళు తమ అధికారాన్ని కృష్ణా జిల్లా నుంచి గుంటూరులోకి ఎలా విస్తరించుకోగలిగారు? జగ్గభూపతి అలియాస్ జగ్గన్న ఎవరు? గుంటూరులో ఫ్రెంచి సైన్యాలను మోహరించిన gunturu nawab basalath jang వీరికి శత్రువుగా ఎలా మారాడు? గుంటూరులో ఫ్రెంచ్ కోట ఎక్కడుండేది? ఇలా ఎన్నో ఆసక్తికర విషయాలతో ఉన్న ఈ వీడియోని దయచేసి స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. పదిహేడవ శతాబ్దం చివరికి ఉమ్మడి కృష్ణా జిల్లా పశ్చిమ భాగం వాసిరెడ్డి సంస్థానం కింద ఉండేది. ఈ సమయానికి మాగల్లు, పెనుగంచిప్రోలు, jagayyapeta పరగణాలని మాగల్లు వర్గంగా చినపద్మనాభుడు, రాఘవాపురం పరగణాలని రాఘవాపురం వర్గంగా చౌదరి రామయ్య, అలాగే chinthalapadu పరగణాలని chinthalapadu వర్గంగా చంద్రమౌళి, గోల్కొండ కుతుబ్ షాహీలకి ప్రతినిధులుగా పరిపాలిస్తూ ఉండేవాళ్ళు. కృష్ణానదికి ఒక పక్క పరిపాలన ఇలా ఉంటే, కృష్ణానదికి మరొక పక్క కొండవీటి సీమ లేక ఉమ్మడి గుంటూరు జిల్లా మొత్తాన్ని గోల్కొండ కుతుబ్ షాహీల ప్రతినిధులుగానే వెలమ మాణిక్రావులు జమీందారులుగా పరిపాలిస్తూ ఉండేవాళ్ళు. విజయనగర పాలకుల కాలం నుంచి కూడా ఈ కొండవీటి సీమ ప్రాంతంలో ఖిల్లాదారులుగా ఉండిన ఈ మాణిక్రావులకి ఈ ప్రాంతంలో తిరుగు లేకుండా ఉండేది. అయితే పదహారు వందల ఎనభై ఏడులో గోల్కొండ రాజ్యం సున్నీ మహమ్మదీయులైన మొఘలుల అధికారంలోకి వచ్చిన తరువాత సాంప్రదాయంగా ఎన్నో సంవత్సరాల నుంచి కొండవీటి సీమలో జమీందారులుగా ఉన్న మాణిక్రావులకి పోటీగా మరాఠా బ్రాహ్మలైన మనూర్రావులని ఈ ప్రాంతానికి తీసుకొచ్చి చిలకలూరిపేట పరగణాలకి జమీందారులుగా నియమించారు. కానీ మనూర్రావులు స్థానికంగా బలవంతులైన మాణిక్రావుల పరపతి ప్రతిష్టలని ఏమాత్రం తగ్గించలేకపోయారు. ఇలాంటి పరిస్థితుల మధ్య పదిహేడు వందల పదిలో కృష్ణానదికి మరొక పక్కన ఉన్న వాసిరెడ్డి సంస్థానానికి నదికి ఈ పక్కన కొండవీటి సీమలో ఉన్న chinthapalli పరగణాలో ఇరవై రెండు గ్రామాలను ఇచ్చి కొండవీటి సీమకి మూడో జమీందారుని పరిచయం చేశారు హైదరాబాద్ పాలకులు. అప్పటికి ఎటువంటి వర్గ విభేదాలు లేని వాసిరెడ్డి వారు కృష్ణానదిని దాటి chinthapalliలో కోటని కట్టుకుని తమకిచ్చిన ఇరవై రెండు గ్రామాలలో శిస్తులు వసూలు చేస్తూ హైదరాబాద్కి చెల్లించటం మొదలుపెట్టారు. ఆ తరువాత కొద్ది కాలానికే ఈ కొండవీటి సీమని మూడు భాగాలుగా చేసి ఈ మూడు జమీందారులకి సమానంగా కేటాయించారు. ఇలా ఈ వాసిరెడ్డి వాళ్ళు ఒక యాభై ఏళ్లలోనే కొండవీటి సీమలో మాణిక్రావులని సవాల్ చేసే స్థాయికి ఎదిగారు. అయితే ఈ సమయంలోనే వాసిరెడ్డి సంస్థానంలో కొన్ని కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. రాఘవాపురం వర్గానికి చెందిన చౌదరి రామయ్య ఆరుగురు పిల్లల్లో ఎవ్వరికీ వారసులు కలగలేదు. దీంతో మాగల్లు వర్గంలోని పద్మనాభుడి కొడుకు నాగన్నని రాఘవాపురం వర్గం దత్తత తీసుకుంది. ఇలా రాఘవాపురం మాగల్లు పరగణాలు కలిసిపోయాయి. ఈ నాగన్న మూడోదైన chinthalapadu వర్గంలోని లక్ష్మీపతులు కలిసి చాలా సమన్వయంతో పూర్తి వాసిరెడ్డి సంస్థానాన్ని పరిపాలించసాగారు. గుంటూరు, కృష్ణా జిల్లాల్లో పరిస్థితులు ఇలా ఉన్న సమయంలోనే హైదరాబాద్లో రాజకీయాలు మారిపోయాయి. అప్పటిదాకా హైదరాబాద్ పాలకుడు సలాబత్ జంగ్కి సైనిక సహాయం అందించి పూర్తి ఆంధ్రదేశాన్ని మచిలీపట్నం కేంద్రంగా పాలించిన ఫ్రెంచ్ వాళ్ల బలం తగ్గసాగింది. దీంతో హైదరాబాద్ పాలకుడు సలాబత్ జంగ్ ఇంగ్లీష్ వాళ్లతో జతకట్టాడు. ఇంగ్లీష్ వాళ్ళు మచిలీపట్నం మీద దాడి చేసి ఫ్రెంచ్ వాళ్ళని ఓడించారు. దీని ఫలితంగా శ్రీకాకుళం నుంచి కృష్ణానది దాకా ఉన్న కోస్తా ప్రాంతాలన్నింటినీ సలాబత్ జంగ్ బ్రిటిష్ వాళ్ళకిచ్చాడు. అయితే సలాబత్ జంగ్ తన తమ్ముడు బసాలత్ జంగ్కి కొండవీటి సీమ మీద జీవితాంతం అనుభవించే హక్కులని అప్పటికే ఇచ్చి ఉన్నాడు. ఈ ఏర్పాటు వల్ల కృష్ణా జిల్లాలో బ్రిటిష్ అధికారం ఉంటే గుంటూరు జిల్లాలో basalath jang అధికారం నడిచేది. హైదరాబాద్ నవాబు ఇంగ్లీష్ వాళ్ళని నమ్మలేక గుంటూరులో ఫ్రెంచ్ సైన్యాన్ని నిలిపాడు. ప్రస్తుత గుంటూరులోని బస్టాండ్ సమీపంలో ఎన్టీఆర్ సర్కిల్, బీఆర్ స్టేడియంల మధ్య ఉన్న ప్రాంతంలోని నాలుగు రోడ్ల కూడలిలో ఫ్రెంచ్ కోట ఉండేది. హైదరాబాద్ పాలకులకి ఈ ఏర్పాటు సౌకర్యంగానే ఉన్నా ప్రాంతీయంగా వాసిరెడ్డి సంస్థానం కృష్ణానదికి రెండు పక్కలా ఉండటంతో ఇటు మచిలీపట్నంలోని ఇంగ్లీష్ వాళ్ళకి, అటు బసాలత్ జంగ్కి కప్పం కడుతూ వ్యూహాత్మకమైన స్థానంలో ఉండసాగారు. ఇలా ఈ ప్రాంతంలో ఒక సంక్లిష్టమైన రాజకీయ వ్యవస్థ ఏర్పడింది. పరిస్థితులు ఇలా ఉంటూ ఉండగానే పదిహేడు వందల అరవై ఒకటిలో హైదరాబాద్ పాలకుడు సలాబత్ జంగ్ వాసిరెడ్డి సంస్థానానికి కొండవీటి సీమలో అదనంగా కొల్లూరు, కేతవరం, బెల్లంకొండ, వినుకొండ, రాయపూడిలపై పన్ను వసూలు చేసే అధికారాన్నిచ్చాడు. దీనికి ప్రతిఫలంగా వాసిరెడ్డి సంస్థానానికి ప్రతి గ్రామంలో కొంత భూమి, వసూలైన పన్నుల్లో మూడు శాతం వాటా, అలాగే సాధారణంగా ఇచ్చే కమిషన్ కూడా ఇవ్వసాగారు. ఈ సంఘటన జరిగిన దగ్గర నుండి గుంటూరు వైపు chinthapalli కేంద్రంగా దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతున్న ఈ సంస్థానం భూముల పట్ల వాసిరెడ్డి వారిలో ఆసక్తి మరియు పోటీ పెరిగింది.
దీంతో నాగన్న chinthapalli కేంద్రంగా చేసుకుని chinthalapadu వర్గాన్ని వారికి కేటాయించిన ప్రాంతాలను మాత్రమే చూసుకోవాలని చెప్పి వాసిరెడ్డి సంస్థానంపై సర్వాధికారాలు చలాయించసాగాడు. ఈ సమయం నుంచే వాసిరెడ్డి వారిలో chinthapalli వర్సెస్ chinthalapadu రాజకీయాలు మొదలయ్యాయి. వాసిరెడ్డి సంస్థానంలోని ఈ విభేదాలు chinthalapadu వర్గాన్ని ఫ్రెంచ్ వాళ్లకు దగ్గర చేస్తే chinthapalli వర్గాన్ని ఇంగ్లీష్ వాళ్లకు దగ్గర చేశాయి. ఈ సమయంలోనే నాగన్న చనిపోవడంతో chinthalapadu వర్గాన్ని ఏమాత్రం సంప్రదించకుండా అతని పెద్ద కొడుకు రామన్న నందిగామని, రెండో కొడుకు జగ్గన్న చింతపల్లిని చూసుకోసాగారు. దీంతో సంస్థానంలో వర్గపోరు ఇంకా పెరిగింది. ఈ గొడవల మధ్యలోనే పదిహేడు వందల అరవై మూడులో chinthalapadu వర్గంలో చిన్నవాడైన వీరన్నని జగ్గన్న చంపేశాడు. ఈ హత్య chinthalapadu వర్గాన్ని సమర్థిస్తున్న ఫ్రెంచి సైన్యానికి అలాగే basalath jangకి సహజంగానే కోపాన్ని తెచ్చిపెట్టింది. దీంతో ఆ మరుసటి సంవత్సరం basalath jang సైన్యాధిపతి సమావేశానికని పిలిచి జగ్గన్నని తలనరికి చంపి సమీకరణాన్ని సరిచేశారు. ఈ వార్త తెలిసినప్పుడు జగ్గన్న భార్య అచ్చమ్మ చేతిలో బంగారు కాసికాయ గుళ్ల దండ పట్టుకుని ఉంది. ఈ జగ్గన్న చితి మీదే అచ్చమ్మ సతీసహగమనం చేసింది. ఇదే ఈ ప్రాంతంలో ఆఖరుగా నమోదైన సతీసహగమన సంఘటన. ఈ ఘటన జరిగిన దగ్గర నుండి వాసిరెడ్డి వారు బంగారు కాసికాయ దండలని అరిష్టంగా భావిస్తూ ధరించటం మానేశారు. అప్పటికి ఈ జగ్గన్న అచ్చమ్మలకి చిన్నవాడైన కొడుకు ఉన్నాడు. ఇతని పేరే వాసిరెడ్డి venkatadri naidu. జగ్గభూపతి అలియాస్ జగ్గన్న మరణంతో అతని అన్న రామన్న పదిహేడు వందల అరవై ఎనిమిది దాకా వెంకటాద్రి నాయుడికి సంరక్షకుడిగా ఉంటూ సంస్థానాన్ని chinthapalli కేంద్రంగా పరిపాలించసాగాడు. గుంటూరులో ఉంటూ బ్రిటిష్ వాళ్లతో అంటకాగుతున్న ఈ రామన్న వర్గాన్ని కొండవీటి సీమ నుంచి తరిమివేయటానికి విశ్వ ప్రయత్నాలు చేసేవాళ్లు ఫ్రెంచ్ వాళ్ళు. ఇందులో భాగంగా పదిహేడు వందల డెబ్బైలో బాన్ ఎన్ఫాంట్ నేతృత్వంలోని ఫ్రెంచి సైన్యం బసాలత్ ఆజ్ఞలతో chinthapalli మీద మెరుపుదాడి చేసింది. రామన్న కృష్ణలోకి దూకి ఆ పక్కనున్న నందిగామ చేరి ప్రాణాలు కాపాడుకున్నాడు. basalath jang ఇంతటితో ఆగలేదు. chinthapalli వైరివర్గమైన chinthalapadu వర్గానికి చెందిన రాజమౌళిని గుంటూరులోని వాసిరెడ్డి సంస్థానం భూములకు ప్రతినిధిని చేస్తూ చింతపల్లిలో నిలబెట్టాడు. తరువాత ఏడేళ్లకి బసాలత్ జంగ్తో రాజీ పడిన రామన్న తిరిగి చింతపల్లిని పొందాడు. ఇది జరిగిన కొద్ది నెలలకే మైలవరం జమీందారు బ్రిటిష్ వాళ్లకి కప్పం బకాయి పడి నది దాటి వచ్చి చింతపల్లిలో తలదాచుకున్నాడు. దీంతో బ్రిటిష్ వాళ్ళు chinthapalli వర్గానికి కృష్ణా జిల్లాలో ఉన్న నందిగామ పరగణాలని స్వాధీనం చేసుకున్నారు.
రామన్న బ్రిటిష్ వాళ్లతో సమాధానపడి మైలవరం బకాయి పడ్డ కప్పానికి సెక్యూరిటీగా ఉంటూ రాజీ చేసుకున్నాడు. ఇలా నదికి రెండు పక్కలా ఉన్న వాసిరెడ్డి వారిలోని రెండు వర్గాలు అవకాశాన్ని బట్టి నడుచుకుంటూ ఉండేవాళ్లు. రామన్న మరణ సమయంలో సంస్థానానికి వెంకటాద్రి నాయుడే నిజమైన వారసుడని, తన కొడుకుతో సహా దాయాదులందరూ వెంకటాద్రి నాయుడికి సహకరించాలని చెప్పి మరణించాడు. వెంకటాద్రి నాయుడు జమీందారయ్యాడు. ఈ సమయంలోనే chinthapalli వర్గానికి పరమశత్రువైన basalath jang కూడా మరణించి గుంటూరు ప్రాంతాలు బ్రిటిష్ వాళ్ల కిందకొచ్చాయి. దీంతో chinthalapadu వర్గానికి బలం తగ్గిపోయింది. వాసిరెడ్డి సంస్థానంలో chinthapalli వర్గం నాయకుడైన వెంకటాద్రి నాయుడికి ఎదురే లేకుండా పోయింది. కానీ తన సొంత దాయాదుల మీద అనుమానంతో అన్నదమ్ములైన పాపయ్య, చంద్రమౌళిలని chinthapalli కోటలో బంధించాడు. వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడి ఈ ఉత్సాహవంతమైన వ్యవహారం, అలాగే డబ్బుని పెద్ద ఎత్తున ఖర్చు పెట్టే లక్షణాలతో గుంటూరులో వాసిరెడ్డి venkatadri naidu చాలా ప్రసిద్ధుడయ్యాడు. ఈ సమయంలోనే ఈ ప్రాంతంలో పేరు మోసిన తెలగ కుటుంబం నరసరావుపేట కేంద్రంగా మల్రాజులుగా వాసిరెడ్డి వారికి పోటీగా ఎదిగారు. కానీ గుంటూరులో వెంకటాద్రి నాయుడికి ఉన్న ఆకర్షణ మరే జమీందారికి ఉండేది కాదు. గుంటూరు నగరంలో తిరుగుతూ పద్యాలు కవిత్వాలు చెబుతూ ప్రజలతో మమేకమై చాలా ఐశ్వర్యవంతంగా కనిపించేవాడని మద్రాస్ కోర్ట్ రికార్డ్స్ ద్వారా మనం తెలుసుకోగలుగుతున్నాం. గుంటూరులో venkatadri naidu స్థానిక బలంతో బ్రిటిష్ వాళ్ళని లెక్క చేయకుండా తన ఇష్టానుసారం ప్రవర్తించేవాడు. ఈ విధంగా పెరుగుతున్న వెంకటాద్రి నాయుడి పరపతిని అడ్డుకోవడానికి ఇంగ్లీష్ వాళ్ళు chinthalapadu వర్గానికి చెందిన లక్ష్మీపతికి గుంటూరులోని కొన్ని పరగణాల ప్రాంతాన్ని ఇవ్వదలిచారు. ఈ విషయం తెలిసిన venkatadri naidu సైన్యంతో chinthapalli నుండి కృష్ణానది దాటి లక్ష్మీపతికి చెందిన ముక్త్యాల కోటని నేలమట్టం చేశాడు. ఇది తెలిసి మచిలీపట్నంలోని బ్రిటిష్ కౌన్సిల్ చాలా అసహనానికి గురైంది. కానీ స్థానికంగా బలవంతుడైన ఈ నీతిమాలిన వెంకటాద్రి నాయుడిని ప్రస్తుతానికి ఏమీ చేయలేక మిన్నకుండిపోయినట్టు కృష్ణా మాన్యువల్ ద్వారా తెలుస్తుంది. ఆ తరువాత బ్రిటిషర్స్ ఈ వెంకటాద్రికి ఎదురెళ్ళటం కంటే ఇతనికి బెల్లంకొండ, వినుకొండ పరగణాలనిచ్చి నర్సరావుపేటలోని మల్రాజు జమీందారులని కట్టడి చేయొచ్చని ఆలోచించి అలా చేసింది. ఈ సమయంలోనే venkatadri naidu చెంచుల సహాయంతో చేబ్రోలులోని అనేక దేవాలయాలని గుప్త నిధుల కోసం తవ్వించి ధ్వంసం చేశాడు. ఆ తరువాతి కాలంలో అంటే పదిహేడు వందల తొంభై నాలుగు నాటికి దేశంలో ఈస్ట్ ఇండియా కంపెనీ చాలా బలపడింది. ఈ సమయంలో chinthapalli కోటలో బంధించిన దాయాదులని విడిచిపెట్టాలని venkatadri naidu మీద ఒత్తిడి తెచ్చారు. వెంకటాద్రి నాయుడికి కూడా రోజురోజుకి దేశంలో పెరుగుతున్న బ్రిటిషర్ల బలానికి మునుపటిలాగా ఎదురు తిరగలేనని అర్థమైంది. పదిహేడు వందల తొంభై నాలుగులో దాయాదులని విడిచిపెట్టడానికి అంగీకరించి విడిచిపెట్టాడు.
ఒక బెటాలియన్ సైన్యాన్ని chinthapalli లో బ్రిటిషర్లు నిలిపారు. అలాగే వెంకటాద్రి నాయుడి కదలికల్ని కనిపెట్టడానికి కొంత సైన్యాన్ని నాయుడుతో పాటు ఉంచారు. ఇలా సంస్థానాన్ని ఇతరులతో పంచుకోవటం ఏమాత్రం ఇష్టం లేని నాయుడు chinthapalli ని వదిలేసి తిరిగి అక్కడికి వెళ్ళలేదు. కృష్ణానదికి ఆనుకుని chinthapalli కి దిగువగా ఉన్న ధాన్యకటకం పక్కన అమరలింగేశ్వర పంచారామానికి సమీపంలో వైజయంతి మహల్ అనే పేరుతో ఒక ప్యాలెస్ని కట్టుకున్నాడు. అలాగే వాసిరెడ్డి సంస్థాన వ్యాప్తంగా తన అనుచరులను తీసుకొచ్చి ఈ ప్యాలెస్ చుట్టూ నివాస సముదాయాలు కట్టుకునేలా చేశాడు. ఈ నిర్మాణాలకి డబ్బులు కూడా ఇచ్చాడు. ఈ వైజయంతి ప్యాలెస్ కప్పులకి స్తంభాలకి రాగి రేకులని అమర్చి చాలా డబ్బుతో దీన్ని కట్టారు. ఈ నిర్మాణాల సమయంలోనే సమీపంలోని ధాన్యకటకంలో ఉన్న బౌద్ధ స్తూపాలను ఇటుకల కోసమనే నెపంతో విచక్షణారహితంగా తవ్వి తీవ్ర నష్టం చేశారు. ఇలా చూస్తుండగానే ఒక నగరం ఏర్పడింది. దీనికి amaravathi అని పేరు పెట్టారు. ఆ తరువాత కొంతకాలానికే నాయుడికి చేబ్రోలులో amaravathi లో సహాయకులుగా ఉన్న చెంచులు కొండవీటి సీమ వ్యాప్తంగా దోపిడీలు చేస్తున్నారని వందల సంఖ్యలో చెంచుల్ని భోజనాలకని ఆహ్వానించి చంపించాడు. ఈ ప్రాంతాన్నే amaravathi కి సమీపంలోని నరుకుళ్లపాడుగా చూస్తున్నాం. ఈ సంఘటనతో సంస్థాన వ్యాప్తంగా చెడ్డ పేరు రావటంతో పండితుల సలహా మేరకు దేవాలయాల నిర్మాణాలను చేపట్టాడు. amaravathi లో రోజంతా రాత్రి పగలు తన పేర పూజలు నిర్వహించటానికి ఒక దేవాలయాన్ని నిర్మించారు. దీన్నే ప్రస్తుతం amaravathi లోని మెయిన్ రోడ్లో రామలింగేశ్వర దేవస్థానంగా చూస్తున్నాం. ఆ తర్వాత చేబ్రోలులో శిథిలాలుగా పడి ఉన్న నవబ్రహ్మ ఆలయాన్ని బాగు చేయించి పునఃప్రతిష్ఠించాడు. అలాగే చేబ్రోలులో చతుర్ముఖ భవనం అనే పేర ఒక ప్యాలెస్ని నిర్మించి చేబ్రోలుకి చతుర్ముఖపురం అని పేరు మార్చాడు. అలాగే మంగళగిరిలో నిర్మాణం మధ్యలోనే ఆగిపోయి మూడంతస్తులుగా ఉన్న గాలిగోపురాన్ని పదకొండు అంతస్తులుగా నిర్మించాడు. దీంతోపాటు శుభసూచికంగా నూట ఎనిమిది దేవస్థాన ప్రాంగణాలలో ముప్పై అడుగుల రాగి స్తంభాలని కట్టించాడు. కాశీ నుంచి రామేశ్వరం దాకా తీర్థయాత్రలు చేసి కాశీలో ఒక సత్రాన్ని కూడా కట్టించాడు. కృష్ణా జిల్లాలో ఉన్న బేతవోలు అనే ఊరికి తన తండ్రి పేరును పెట్టాడు. దీన్నే ప్రస్తుతం jagayyapeta అని పిలుస్తున్నాం. అలాగే తన తల్లి పేరుని గుంటూరు జిల్లాలో ఒక గ్రామానికి పెట్టాడు. దీన్నే అచ్చంపేట అని పిలుస్తున్నాం. venkatadri naidu బ్రిటిష్ వాళ్ళకి కట్టాల్సిన పన్నుని చాలా ముందుగానే కట్టేసి తన ప్రాంతాల్లో బ్రిటిష్ వాళ్ల జోక్యం లేకుండా చేసుకునేవాడు. venkatadri naidu పాలనలో సాంప్రదాయ జమీందారీ పద్ధతులను పాటించేవాడు. అదేవిధంగా ఆధునిక మార్పులను కూడా చాలా ముందుగానే కనిపెట్టేవాడు.
అప్పట్లో స్మాల్ ఫాక్స్ రాకుండా టీకాలు వచ్చాయి. ఈ టీకాలు వేయించుకోవటానికి ప్రజలు భయపడేవాళ్ళు. venkatadri naidu ఈ టీకాను ముందుగా తానే వేయించుకుని తన ప్రాంతంలో రైతులు ప్రజలందరికీ వేయించాడు. ఈ venkatadri naidu భార్య ఎర్రెమ్మ. వీరిద్దరికీ ముగ్గురు ఆడపిల్లలు. ముగ్గురు కూడా చనిపోయారు. దీంతో ఎర్రెమ్మ కొన్ని సంవత్సరాల క్రితం chinthapalli లో నాయుడు బంధించిన దాయాదుల వారసుడైన జగన్నాథబాబు అనే పిల్లాన్ని దత్తత తీసుకోవాలని నాయుణ్ణి ఒప్పించింది. తరువాత నాయుడు ఈ జగన్నాథబాబు ప్రవర్తన సరిగా లేదని రఘునాథబాబు అనే పిల్లాన్ని దత్తత తీసుకున్నాడు. ఆ తర్వాత పద్దెనిమిది వందల పదహారులో నాయుడు మరణించాడు. దీంతో ఈ జగన్నాథబాబు రఘునాథబాబులు సంస్థానం మీద హక్కుల కోసం కోర్టులకెక్కారు. ఆ తరువాత వీరి భార్యలు, సంస్థానం సేవకుడు ఇలా ఎందరో ఈ కేసులో చేర్చబడ్డారు. ఎన్నో మలుపులు మరెన్నో విస్తుగొలిపే సాక్ష్యాలతో సుదీర్ఘంగా సాగిన ఈ కేసు విచారణ గురించిన విశేషాలతో నెక్స్ట్ వీడియో చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. Thank you.